28 మార్చి 2024 శుక్రవారము పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము మరియు ఈరోజు పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు, ప్రయాణానికి వారసుల వివరాలు మరియు ఈరోజు పఠించాల్సిన స్తోత్రము, చేయాల్సిన
అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు స్వాగతం.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 29 మార్చి 2023 శుక్రవారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము మరియు ఈరోజు పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు, ప్రయాణానికి వారసుల వివరాలు మరియు ఈరోజు చేయాల్సిన జపం చేయాల్సిన స్తోత్రం ఏంటి, ఈరోజు ప్రత్యేకత చేయాల్సిన రెమెడీ ఏమిటి, ఏదైనా దైవాన్ని ఆరాధించాలా అనే విషయాన్ని ఈ వీడియోలో వివరిస్తున్నాను. 29 మార్చి 2024 శ్రీ శోభకృతనామ సంవత్సరం, పాల్గొన మాసము, శశి ఋతువు, ఉత్తరాయణము. ఈరోజు సూర్యోదయం 6:07 ప్రారంభమవుతుంది. సూర్యుడు 6:09 అస్తమిస్తాడు. ఈరోజు బహుళ తిథి బహుళ చవితి సాయంత్రం 5:07 ఉంటుంది. తదుపరి పంచమి వస్తుంది. ఈరోజు విశాఖ నక్షత్రము సాయంత్రం 5:56 వరకు ఉంటుంది. తర్వాత అనురాధ నక్షత్రము. యోగము ఈరోజు వజ్రము రాత్రి 9 గంటల వరకు ఉంటుంది. కరణము బాలవ సాయంత్రం 5:07 వరకు. ఈరోజు శుభ సమయాలు 5 నుంచి 6 వరకు సాయంత్రం. రాహుకాలం ఉదయం 10:30 నుంచి 12 వరకు. యమగండము ఉదయం 3 గంటల నుంచి 4:30 వరకు. అలాగే దుర్ముహూర్తము ఉదయం 8:24 నుండి 9:12 వరకు. తిరిగి మధ్యాహ్నము 12:24 నుంచి 1:12 వరకు ఉంటుంది దుర్ముహూర్తం. వర్జము ఈరోజు రాత్రి 10:04 నుంచి 11:43 వరకు. అమృతగడిలు రాత్రి 8:37 నుంచి 10:18 వరకు. అంటే ఈరోజు ఉదయం వర్జం లేదు. దుర్ముహూర్తం ఉదయమే 9:12 అయిపోతుంది. మళ్ళీ మధ్యాహ్నం 12 నుంచి 1:12 వరకు ఉంది. ఈ దుర్ముహూర్త సమయాన్ని విడిచిపెట్టి ఏదైనా పనులు చేసుకోవచ్చు. ఉదయం వర్జం లేదు కాబట్టి ఏదైనా పనులకు ముందు బయలుదేరడానికి కూడా ఇబ్బంది లేదు. అయితే ఈరోజు శుక్రవారం లక్ష్మీదేవి ఆరాధన అధిక శుభఫలితాలను ఇస్తాయి. సాయంకాలంలో లక్ష్మీదేవిని చింతపండు పులిహోర మరియు తీపి పదార్థంతో నెయ్యి దీపం వెలిగించి అష్టోత్తరనామార్చన చేస్తే అధిక ధనలాభంలో ఇబ్బందులు కలిగే వారికి ఇబ్బందులు తొలగుతాయి. అలాగే ఈరోజు శుక్రవారం కాబట్టి శుక్రగ్రహానికి సంబంధించిన స్తోత్రము హిమకుంద మణాలాభం దైత్యానాం పరమం గురుం సర్వశాస్త్ర పురోక్తారం భార్గం ప్రణవం అనే స్తోత్రాన్ని 27 సార్లు జపం చేసుకోవడం వల్ల శుక్రగ్రహ దోషాలు తొలగుతాయి. అలాగే ఈరోజు విశాఖ నక్షత్రం కాబట్టి గురుగ్రహానికి సంబంధించిన స్తోత్రము దేవానాంచ ఋషినాంచ గురుగ్రహాన్ని సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం నమో బృహస్పతి అనే స్తోత్రాన్ని 27 సార్లు. ఈరోజు రెండు శుభగ్రహాలకు సంబంధించిన రోజు అవుతుంది కాబట్టి అధిక శుభఫలితాలు ఈరోజు లభిస్తాయి. ముఖ్యంగా ఈరోజు లక్ష్మీదేవిని లక్ష్మీ అష్టోత్తర స్తోత్రం పారాయణం కానీ, లక్ష్మాష్టకం కానీ, కనకదాస స్తోత్రం కానీ పారాయణ చేసుకోండి. చేసుకోవడం వల్ల అధిక శుభఫలితాలు లభిస్తాయి. ఇక ఈరోజు తారాబలాన్ని పరిశీలిస్తే ఈరోజు విశాఖ నక్షత్రం కాబట్టి తారాబలం ఈ విధంగా ఉంది. అశ్విని, మఘ, మూల నక్షత్రాలకు నైజం తార అవుతుంది, బాగాలేదు. భరణి, పూర్వ ఫల్గుని, పూర్వాషాఢ నక్షత్రాలకు సాధన తార అవుతుంది కాబట్టి బాగుంది. ధన విషయంలో ఏమైనా అప్పులు వసూలు చేసుకోవడానికి కానీ ఇన్వెస్ట్మెంట్ చేయడానికి కానీ బాగుంటుంది. ఈరోజు కృత్తిక, ఉత్తర ఫల్గుని, ఉత్తరాషాఢ నక్షత్రాలకు ప్రత్యక్తార కాబట్టి బాగాలేదని చెప్పవచ్చు, బాగాలేదు. రోహిణి, అష్ట, శ్రవణ నక్షత్రాలకు క్షమతార కాబట్టి వాహన కొనుగోలు చేసుకోవడానికి బాగుంటుంది. మృగశిర, చిత్తా, ధనిష్ట నక్షత్రాలకు విపతార కాబట్టి బాగాలేదు. ఆరుద్ర, శతభిషం, స్వాతి నక్షత్రాలకు సంపత్తార కాబట్టి ధన విషయంలో కానీ సర్జరీ చేసుకోవడానికి కానీ బాగుంటుంది, ఆపరేషన్లకు. పునర్వసు, విశాఖ, అనురాధ, పునర్వసు, విశాఖ, పూర్వభద్ర నక్షత్రాలకు జన్మతార కాబట్టి బాగాలేదు ఈరోజు. పుష్యమి, అనురాధ, ఉత్తరభద్ర నక్షత్రాలకు పరమైతార అవుతుంది కాబట్టి ఈరోజు బాగుంది. ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రాలకు అయితే మిత్రతార అవుతుంది కాబట్టి ధన విషయంలో, వ్యాపారకు సంబంధించిన విషయాలలో ఏమైనా పనులు చేసుకోవచ్చు. ఇవి ఈరోజు తారాబలం ఉండే నక్షత్రాలు. ఇకపోతే చంద్రబలం ఉండే రాశులు ఏంటంటే ఈరోజు తులారాశిలో విశాఖ నక్షత్రం ఉంది కాబట్టి మేషరాశికి వృషభము మరియు ఈరోజు సింహరాశికి చంద్రబలం బాగుంది. అలాగే సింహరాశికి, తులారాశికి, ధనుసు రాశి మరియు మకరము రాశులకు చంద్రబలం, తారాబలం బాగుంటే చంద్రబలం బాగుంటే ఏవైనా పనులు చేసుకోవచ్చు. చంద్రుడు మనసు జాత కాబట్టి చంద్రుడు మనసు కారకుడు, ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. ఇకపోతే ఈరోజు పుట్టిన శిశువుల శాంతి వివరాలు పరిశీలిస్తే ఈరోజు విశాఖ నక్షత్రం కాబట్టి విశాఖ నక్షత్రంలో ఏ పాదంలో జన్మించినా కూడా సామాన్య దోషం ఉంటుంది. ఈ సామాన్య దోషానికి గాను శిశువు యొక్క ముఖాన్ని తండ్రి ఆజ్యంలో చూడవలసింది. ఇలా చూసిన తర్వాతనే డైరెక్ట్గా శిశువు యొక్క ముఖాన్ని తండ్రి చూడాలి. అలా చేయడం వల్ల సామాన్య దోషం తొలగిపోతుంది. ఈ నక్షత్రంలో పుట్టిన వారు ముఖ్యంగా మంచి ధైర్యవంతులు, సూక్ష్మబుద్ధి గలవారు, గురువుకు సంబంధించింది కాబట్టి మంచి జ్ఞానులు అవుతారు. ధర్మ విషయంలో మంచి సపోర్ట్ చేసేవాళ్ళు అవుతారు. వీళ్ళు మఠాలకు, దేవాలయాలకు దానాలు చేసేవాళ్ళు అవుతారు. ఫ్యాకల్టీస్గా ఎక్కువ ఉంటారు. ముఖ్యంగా జడ్జిలు, అడ్వకేట్లు కూడా ఈ నక్షత్రంలో పుట్టిన వాళ్ళు అవుతారు. ఈ తులారాశిలో ఉంటుంది కాబట్టి ఇది తులారాశి త్రాసుకు సంకేతము. వీళ్ళు న్యాయపరంగా చాలా న్యాయదేవతల లాగా బిహేవ్ చేస్తారు వీళ్ళు.
గురువారం రోజు పడమర వైపు ప్రయాణం చేస్తే మీకు ధనలాభము, ద్రవ్యలాభం ఉంటుంది.
వీరి కాకపోతే ముఖ్యంగా ఎక్కువ తీర్థయాత్రలు చేస్తారు.
కాబట్టి పడమర వైపు ముందుగా వెళ్ళి పనులు చేసుకుని తర్వాత దక్షిణ వైపు వెళ్ళి పనులు చేసుకుంటే ఆ పనుల్లో మీకు ఏవైనా సాగుతాయి, లేదా దక్షిణ వైపు పనులను వాయిదా వేసుకోవడం మంచిది.
మంచి స్త్రీలు అయితే ధనవంతులు, దైవభక్తి ఎక్కువగా ఉండేవాళ్ళు అయి ఉంటారు. శుక్రవారము ఉత్తర మనకు వారసులు అవుతుంది కాబట్టి ఉత్తరం వైపు ప్రయాణించకూడదు.
ఇవి ఈరోజు పంచాంగ వివరాలు.
ఉత్తరం వైపు ప్రయాణం చేయడం వల్ల మీకు ఇబ్బందులు వస్తాయి కాబట్టి వాయిదా వేసుకోవడం మంచిది. ముఖ్యంగా శుక్రవారం రోజు ఈరోజు శుక్రవారము ఉత్తర వైపు ప్రయాణం చేసి ఏమైనా పనులు చేసుకుంటే దానికి ద్రవ్యలాభం ధనలాభం వస్తుంది. పడమర వైపు ప్రయాణం ఇబ్బందులు కలుగుతాయి కాబట్టి వాయిదా వేసుకోవడం మంచిది. పడమర వారసులు అవుతుంది శుక్రవారం రోజు కాబట్టి పడమర వైపు ప్రయాణం చేయకూడదు. ఒకవేళ తప్పనిసరి పరిస్థితి అంటే ఉత్తరం వైపు వెళ్ళి ఏమైనా పనులు ఉంటే చేసుకున్న తర్వాత పడమర వైపు వెళ్ళి పనులు చేసుకుంటే ఆ పనిలో మీకు విజయం లభిస్తుంది. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. ఈరోజు లక్ష్మీవారము. కనకదాస స్తోత్ర పారాయణం, లక్ష్మీ స్తోత్రం కానీ లక్ష్మీష్టం కానీ జపం చేసుకోండి. లక్ష్మి లేదా లక్ష్మీ శుక్రగ్రహానికి సంబంధించిన స్తోత్రం హిమకుంద మణాలవం దైత్యానం పరమ సహస్ర అవతారం మార్గం ప్రమాణ స్తోత్రాన్ని జపం చేసుకోండి. చేసుకోవడం వల్ల కూడా మంచి శుభఫలితాలు లభిస్తాయి. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.